నాకు నిజంగా ఇంట్లో మా ఇంట్లో అడిగారు పద్మవిభూషణ్ అవార్డు అనౌన్స్ చేయగానే చాలా ఆనందంగా ఎంత ఆనందపడుతున్నారు ఏంటంటే నిజంగా పద్మభూషణ్ అవార్డు వచ్చినప్పుడు నాకు ఉన్న ఆనందం అంతా ఇంత కాదు కానీ ఈ నేల తర్వాత ఇప్పుడు ఈ పద్మ పద్మవిభూషణ్ అవార్డు వచ్చినప్పుడు నిజంగా అంత ఉత్సాహం లేదు ఏదో వచ్చింది సంతోషం గౌరవంగా స్వీకరించాలి ఎంత ప్రజాభిమానం అని అనుకుంటూ ఉన్నాను కానీ ఆ తర్వాత తరలి వచ్చేటువంటి వివిధ ప్రాంతాల నుంచి మనుషులు కానివ్వండి వ్యక్తులు అభిమానులు సినిమా పరిశ్రమల నుంచి కానివ్వండి రకరకాల అసోసియేషన్స్ కానివ్వండి అలా ఎంతోమంది రాజకీయ ప్రబుద్ధులు కానివ్వండి అందరూ గత వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా వాళ్ళు ప్రశంసలు కురిపిస్తున్నారంటే ఆ ఆనందం ద్విగ్ణీకృతమైంది ఎంతో ఉద్వేగానికి ఎంతో ఇది అయ్యింది అవార్డు ఇవ్వని అభిమానం అవార్డు ఇవ్వని ఉత్సాహం ప్రోత్సాహం మీ కరతాల ధ్వనుల ద్వారా మీ ప్రశంసల ద్వారా ప్రతి ఒక్కళ్ళు మనసారా ఆశీర్వదిస్తుంటే ఆహ్ చాలు ఈ జన్మ ఇది పూర్వజన్మ సుకృతం ఎప్పుడో చేసుకునే పుణ్యఫలం మా అమ్మానాలు వాళ్ళకి జన్మించేందుకు వాళ్ళు చేసిన పుణ్యఫలం నాకు ఈ విధంగా సంక్రమించిందంటూ నేను నిజంగా మనసు స్పందించి అలా భావిస్తాను అదే మీ ముందు ఉంచుతాను ఇక నాకు తెలిసి ప్రప్రథమంగా అవార్డులు అనౌన్స్ చేసిన వెంటనే ఒక ప్రభుత్వం స్పందించి వారికి ఈ రకంగా సన్మానం చేయాలి అనే భావం రావటం అనేది బహుశా ఎప్పుడు జరగలేదు ఇదే మొట్టమొదటిసారి జరిగింది దానికి ప్రధానమైన కారణం యువకులు డైనమిక్ లీడర్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాగే వాళ్ళ సహచర మంత్రి వర్యులు వీళ్ళందరూ అనుకుని ఒక్కడిగా అనుకుని స్పందించిన మనసుతోటి మన వాళ్ళని మనం గౌరవించుకోకపోతే ఎలాగ గౌరవించుకోవాలి అన్నది నిజంగా చెప్తారు సభాముఖంగా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాము అంటే సన్మానాలు ఇక్కడ నేను కానీ మన వెంకయ్యనాయుడు గారు కానీ ఇతర పద్మ అవార్డుస్ కానీ ఎవరు కొత్తం కాదు వాళ్ళు రకరకాలుగా రకరక విధాలుగా వాళ్ళు సన్మానించబడుతూ ఉంటారు కానీ సరిగ్గా ఇలాంటి సమయంలో ప్రభుత్వం ముందుకు రావడం అనేది వారు ఈ కళాకారులకి కళలకి వారు ఇస్తున్న ప్రాముఖ్యతకి నిజంగా మనస్సు స్పందించి నేను నా అభినందనలు తెలియజేస్తున్నాను ఇందులో భాగంగా నిన్న మొన్నో ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు ఇక నంది అవార్డ్స్ అనేవి ఒకప్పుడు ఇస్తూ వచ్చావు నంది అవార్డ్స్ అనేది తర్వాత తర్వాత ఏదో గత చరిత్రలో అయిపోయి మాకు అందరికీ చిన్న డిసప్పాయింట్మెంట్ ఉంది అటు ఇరు రాష్ట్రాల్లో కూడా అరే కళాకారులు ఇంత నెగ్లెక్ట్ చేస్తారు ఇంత నిర్లక్ష్యపరుస్తున్నారు ఎందుకు ఉత్సాహపరచట్లేదు అది పెద్ద గొప్ప విషయం కూడా కాదు అది అండ్ అది ఇస్తే కనుక చాలామంది చాలా ఉత్సాహం ఉంటుంది ఆ ప్రోత్సాహంతో మరింత ముందుకు వెళ్తారు ఆ తద్వారా ఎన్నో సినిమాలు కానీ నాటక రంగం కానీ ఇవన్నీ అభివృద్ధి చెందుతాయి తద్వారా ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ కానివ్వండి ఎంతోమంది ప్రోత్సాహం కళాకారులు ఇంకొంచెం రావడం కానివ్వండి ఆ రకంగా ఈ రోజు చూస్తే కనుక మన సినిమాలు ప్రపంచవ్యాప్తంగా ముందుకెళ్తున్నాయంటే అలాంటి ప్రోత్సాహం అలాంటి ఉత్సాహం ఉండబట్టే సో ప్రభుత్వ పరంగా కూడా అలాంటివి ఉంటే కనుక ఇది మరింత ముందుకు ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది అది గుర్తించి గుర్తెరిగి ఈ రోజున ఆ అవార్డులు మళ్ళీ మనం రెజ్యూమ్ చేస్తాం మళ్ళీ తిరిగి పునర్ మళ్ళీ విభజిస్తామని ఆ నిర్ణయం తీసుకోవటం దానికి పేరు ప్రజా గాయకుడు జీవితం అంతా కూడా రెవల్యూషనరీగా మార్పు తీసుకురావాలని ప్రయత్నించ నిరంతర శ్రామిక కళాకారుడు శ్రీ గద్దర్ గారు గద్దర్ గారి పేరున అవార్డులు ఇవ్వటం అన్నది ఎంతో సముచితం ఎంతో ఆనందం ఎంతో ముదాహం అలాంటి నిర్ణయం తీసుకున్నటువంటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వారి సహచర్యులకి నేను మనస్ఫూర్తిగా నా హృదయ ధన్యవాదాలు సభాముఖంగా తెలియజేస్తున్నాను వాళ్ళకి కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు చందు సాయికి లైక్ యూ అండ్ హ్యావ్ ఏ జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది ఎందుకు ప్రాసెస్ డైట్ కి ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు మర్చిపోయినా మేడం ఏ మర్చిపోయావు నాకు ఉండే ఏదో ఆ టైమ్కి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపించే రాయగలం గానీ డోర్ టు డోర్ సీల్స్ చేసేవాళ్ళు శారీ వస్తుంది శారీలో వెనకాల కట్టుకుని